పాటు madhavi latha గారు ఉన్నారు. madhavi latha గారు చెప్పండి, ఇప్పుడు జేసీ దివాకర్ గారి వ్యాఖ్యలు అంటే సారీ చెప్పినప్పటికీ అండ్ ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్ చేయడం అంటే దేనికి అనుకోవచ్చు? గతంలో కూడా చాలా సందర్భాల్లో కూడా మీరు కంప్లైంట్ చేయడం, ఫైర్ బ్రాండ్గా వెళ్ళడం అనేది జరిగింది కదా. సో ఇది దీంతో ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పేసి అనుకోవచ్చా?
నేను గతంలో ఎప్పుడూ మా అసోసియేషన్కి రాలేదండి, ఏమీ కంప్లైంట్ చేయలేదు. ఎందుకంటే I'm capable. నేను ఏదైనా సమస్య వస్తే నేను చాలా నీట్గా సాల్వ్ చేసుకోగలిగేంత కేపబుల్. బట్ ఇది బయట వాళ్ళు అన్నారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు అన్నారు అనుకో, కంప్లైంట్ నేను చెయ్యను.
Okay.
I'm smart enough to deal. బయట వాళ్ళు పాలిటీషియన్స్ అనడం వల్ల ఇలా ఇంకెప్పుడు అనకూడదని మా అసోసియేషన్ ఖండించమని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఖండించారు. ఫర్దర్గా కూడా డిస్కస్ చేసి మళ్ళీ వాళ్ళు స్పందిస్తానని కూడా చెప్పడం జరిగింది. సో
అంటే పొలిటికల్గా ఉన్నారు కదా మేడం, పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారిని కలిసే ఉద్దేశం, వారికి చెప్పే ఉద్దేశం ఏమైనా ఉందనుకోవచ్చా? ఆ సారీ చెప్పడం వెనుక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనుకోవచ్చు?
సారీ చెప్పడం మనకు పవన్ కళ్యాణ్ గారు లేరండి, మా పార్టీ ఉంది, బీజేపీ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ ఉంది, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే
ఎందుకంటే ప్రజలు చాలా మంది అనుకుంటారు madhavi latha పార్టీ పట్టించుకోవట్లేదని. మా వాళ్ళ వ్యవహారం ఎలా ఉంటుందంటే అంత చాప్ కింద నీరులా ఉంటుంది, ఏది బయటకు వచ్చి చెప్పరు, బయటకు వచ్చారు, బట్ లోపల లోపల అంతా చేస్తారు. నేను ఎండ్ ఆఫ్ the day నేను బీజేపీ, నన్ను బీజేపీ నేను ఈ అమ్మాయిని తీసేసాము అనంత వరకు వాళ్ళు నన్ను ఓన్ చేసుకుంటానే ఉంటారు.
ఓకే అవును. Okay.
That they did whatever they want to do, they did back ఎండ్లో. బట్ పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్తానా, ప్రధానమంత్రి గారి వరకు వెళ్తానా అన్నది నేను ఫర్దర్గా మీకు చెప్తాను,
అంటే ప్రధానమంత్రి వారికి కూడా వెళ్ళే ఆలోచనలు ఉన్నారు అనుకోవచ్చా?
చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను.
ఓకే. అంటే ఇంకా ముందరికి లీగల్ పరంగానే వెళ్తారా?
లీగల్గానే, హండ్రెడ్ పర్సెంట్ లీగల్గానే వెళ్తానండి.
ఓకే. అండ్ ఇంకా చాలా విషయాలు కూడా మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, దానిపైన కూడా ఫైట్ చేస్తారు అనుకోవచ్చు. గతంలో కూడా మీరు ట్వీట్లు చేయడం అనేది కూడా జరిగింది చాలా మంది మహిళలు.
ఎగ్జాక్ట్లీ అండి, నేను చేసిందే మహిళల సేఫ్టీ కోసం కదా వీడియో. మహిళల సేఫ్టీ కోసం చేస్తే వాళ్ళ ఊరి మహిళలు మాత్రమే మంచోళ్ళు, ఇంకా మిగిలిన వేరే మహిళలందరూ చెడ్డోళ్ళు అన్న అది ఏం పాయింట్? అది ద్వంద్వనాలికే కదా, అది పాము పామునాలికలాగే కదా. మహిళల కోసం పార్టీ పెట్టారు, మళ్ళీ మహిళ అయినా నన్ను తిట్టారు. నేను ఎప్పుడు నన్ను నేను నేను మహిళ అని పర్టికులర్ కన్సిడర్ చేసుకొని ఉమెన్ చట్టాలు వాడుకోవాలని నేను ఎప్పుడు అనుకోను. బట్ పని కట్టుకుని నువ్వు మహిళవి, నువ్వు మహిళవి, నువ్వు మహిళవి అంటే ఇప్పుడు నేను ఉమెన్ చట్టాలు వాడాలనిపిస్తుంది నాకు.
ఓకే. మా అసోసియేషన్ ఏడు వరకు సపోర్ట్ చేస్తుంది మేడం మిమ్మల్ని?
నేను అడిగింది ఒకటే, కండెమ్ చేయమని చెప్పా సినిమా ఇండస్ట్రీ తరపున. That's a biggest thing. ఎందుకంటే రేపు పొద్దున ఫర్దర్గా ఇంకెవరైనా కూడా ఇలాంటి వ్యాఖ్యలు బయట నుంచి చెయ్యాలి అంటే సినిమా ఇండస్ట్రీ అంతా ఒకటిగా ఉంది.
ఓకే.
వాళ్ళ ఆడపిల్లల్ని అంటే వాళ్ళు ఊరుకోరు, ఖచ్చితంగా ఖండిస్తారు. ఎందుకంటే ఆ ఖండించలేదనే ప్రజలు ఎంతమంది ఎదురు చూస్తుంటారు, ఏది ఒక్క మాట కూడా ఖండించలేదే, ఓ ట్విట్టర్లో పోస్ట్ పెట్టలేదని వెయిట్ చేస్తుంటారు. సో ఇప్పుడు ప్రెస్ మీడియా సాక్షిగా ఖండించింది కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేసింది అంతే.
అంటే మీ ఇష్యూ తోటి సినీ ఇండస్ట్రీ మా అసోసియేషన్ అంత యూనిటీ ఉంటుంది అని చెప్పేసి అనుకోవచ్చా?
యూనిటీ ఖచ్చితంగా ఉంటుందండి. సి ఇప్పుడు లైక్ నేను ఎన్నిసార్లు కాస్టింగ్ కౌచ్ విషయంలో కావచ్చు, ఇంకో విషయంలో కావచ్చు, నేనున్న సినిమా ఇండస్ట్రీలో వాళ్ళనే నేను విమర్శించాను. బట్ నేను విమర్శిస్తున్నానని తెలిసి ఇప్పుడు నాకు ఎలా వీళ్ళు సపోర్ట్ చేశారు అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఎండ్ ఆఫ్ the day నేను రైట్ పాయింట్ మీదే విమర్శిస్తాను. పని కట్టుకొని నాకు ఆఫర్లు ఇవ్వలేదని అందరినీ తిట్టేసి నాకు ఇక్కడ అవకాశం కల్పించలేదు, నేను ఏ రోజు చేయలేదు అది.
ఓకే. అండ్ జేసీ దివాకర్ గారితో ఆగిపోతుంది అనుకోవచ్చు అన్న, అంటే మీరు చేపట్టే చర్యల వల్ల?
ఆగిపోతే చాలా సంతోషం, అట్లీస్ట్ పాజ్ వస్తే ఇంకా సంతోషం. అ- ఎందుకంటే మనం ఏదన్నా మనం ఒక చెట్టు నాటితే ఆ చెట్టు ఎంత నీడు ఇవ్వాలో అంతే ఇస్తుంది. సో నేను తీసుకున్న ఇది ఒక కొన్నాళ్ళ పాటు అమ్మో ఈ ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కండెమ్ చేస్తారు మనం ఏమన్నా అని ఓ చిన్నపాటి ఆలోచన వచ్చింది అనుకో, సంతోషం.
అండ్ ఫైనల్ గా జేసీ దివాకర్ గారు అంటే ఆ, యుద్ధం చేస్తున్నారు కదా, ఒకవేళ వారు ఆల్రెడీ సారీ చెప్పారు, ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వారి దగ్గర నుంచి అనేది?
ఆ సారీ చెప్పిన విధానంలో ఎక్కడా కూడా బాధపడినట్లు లేదు అండి. ఇప్పుడు నన్ను అన్నారు, నేను బాధపడ్డా. నేను చెయ్యని పనికి నన్ను అన్నారు కాబట్టి నేను బాధపడ్డా. కానీ ఆయన వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది నేను తప్పు చేయలేదు, కానీ చేశానని అంటున్నారు కాబట్టి.
అంటే మళ్ళీ సారీ చెప్పాలంటారు మహిళలు ఒక
నాకు ఏ నాకు ఏ నాకు ఏ క్షమాపణలు అక్కర్లేదు, లేకపోతే నాకు క్షమాపణలు కావాలా, నాకు ఆ రిగ్రెట్ అనే ఫీలింగ్ ఉంటుంది కదండి మనసులో. ఇంకెప్పుడు జీవితంలో అసలు ఆడపిల్లల జోలికి పోదా, ఈ వయసులో ఏం పోతానని వాళ్ళ వారసులు ఉన్నారు, వాళ్ళ వారసుల వారసులు కూడా ఉంటారు, తర్వాత వాళ్ళ ఫాలోవర్స్ ఉంటారు. వీళ్ళు కూడా జీవితంలో ఇంకే ఆడపిల్ల జోలికి పోకూడదు. So this is what I wanted.
మొత్తానికి ఇక్కడ జేసీ దివాకర్ గారు కావచ్చు జోలికి వెళ్ళొద్దు, అండ్ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఫిర్యాదు చేస్తాం, అవసరమైతే మోడీకి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పేసి కూడా madhavi latha గారు అంటున్నారు. ఇది madhavi latha గారితో స్పెషల్.